సంతనూతలపాడు నియోజకవర్గ అసెంబ్లీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్, బాపట్ల పార్లమెంటు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి టి కృష్ణప్రసాదులకు ఓటు వేసి గెలిపించాలని కోరుతూ Telugu Desam party professional wing team సభ్యులు ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. నేడు నాగులుప్పలపాడు మండలం ఉప్పుగుండూరు ఎస్సీ కాలనీలో గడప గడప ప్రచారంలో పాల్గొన్న Telugu Desam party professional wing team సభ్యులు Santhanuthalapadu Telugu Desam party professional wing president Mannam Ramakrishna, Naguluppalapadu మండల లీడ్ రాయపాటి హరీష్, గోగినేని సుబ్బయ్య, పాతూరి సందీప్, శ్రీరాములు రమేష్లతో పాటు తెలుగుదేశం పార్టీ ప్రొఫెషనల్ వింగ్ సభ్యులు ఇంటింటి ప్రచారంలో పాల్గొని బిఎన్ విజయ్ కుమార్కు, టి కృష్ణ ప్రసాదులకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి సంవత్సరానికి పదిహేను వేలు డబ్బులు ఇస్తారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి నెలకు పదిహేను వందలు ఆర్థిక సాయం ఇస్తారు. మనకి ఏమన్నా వ్యవసాయం చేస్తుంటే వ్యవసాయం చేసే వాళ్ళకి సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక సాయం ఇస్తారు. ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. సరేనా?
మీరే
బాగుపడాలనే ఉద్దేశంతోనే మేము ఇక్కడికి వచ్చాం. సరేనా?
సరే పెద్ద.
సరేనా? తప్పకుండా వేయించండి. ఏం చదువుకున్నారు మీరు?
పథకాలు బాగా
డిగ్రీ చదువుకున్నాను. జాబ్ చేస్తున్నారు? లేదు, ఖాళీగా. బాబు గారు రాగానే ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇప్పిస్తారు. అదే విధంగా నిరుద్యోగులకి ప్రతి నెల మూడు వేలు జాబ్ వచ్చిందాక ఇస్తారు.
జాబ్ వచ్చిందాక.
ఓకేనా?
మామూలుగా ఇప్పుడైతే, రేపైతే మనది ఆరు వేలు.
ఐదు వేలు రావాలా ఇప్పుడు ఐదు వేలు.
ఓకేనా? నువ్వు ఎవరికి లంచాలు పంచాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ? నీ డబ్బులు నీకు వస్తాయి.
ఏదున్నా పని జరిగిపోద్ది.
ఆ?
నువ్వు తప్పకుండా నువ్వు వేయటం కాక నలుగురు చోట వేయించాలి.
చంద్రబాబు గెలిస్తే ఆ? ఆడవాళ్ళ అవి ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ ఎక్కడ తిరిగినా జిల్లాలో. ఆ? సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీ. ఓకేనా? ఇంట్లో ఆడపిల్లలు చదువుకునే వాళ్ళు మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఉంటే వాళ్ళకి ఎంతమంది ఉంటే అంతమందికి నెలకు పదిహేను వందలు. నలుగురిని అడిగి నలుగురికి చెప్పి
నలుగురు చెప్పాల.
చెప్తా.
ఎవరైనా
సంవత్సరాలకే పెన్షన్ చేశారు.
అదే మీకు ఎందుకు ఇవ్వటం లేదు? ఓకే, ఇక మన ఒక నెలలో వస్తాయిలే.
కాబట్టి నువ్వేం చేయాలంటే నువ్వు నలుగురు చెప్పాల.
తమ్ముడు ఒకసారి అట్లే.
యాభై సంవత్సరాలకే పెన్షన్.
అంటే మనకి యువతకి చదువుకున్న వాళ్ళకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాలలో ప్లాన్ చేస్తున్నారు. ప్లస్ ఆడ
ప్రభుత్వం రాగానే ప్రతి కుటుంబానికి వ్యవసాయ భూమి ఉన్న వాళ్ళకి సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక సాయం చేస్తారు. ఓకేనా? అది మీరు చెప్పాలి. అదే విధంగా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం. పెన్షన్ నాలుగు వేలు చేస్తారు.
నేను ఫస్ట్ టీడీపీ అన్నాను.
వికలాంగులకి ఆరు వేలు పెన్షన్. నువ్వు పది మంది చెప్పి వేయించాలా? నువ్వు ఒక్కడు.
అది చూపించి నువ్వు ప్రతి ఒక్కరికి చెప్పచ్చు.
ప్రతి ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితం. రైతుకి ఇరవై వేలు ఆర్థిక సాయం, యువతకి ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. అదే విధంగా ఉద్యోగం రాని వాళ్ళకు ప్రతి నెల మూడు వేలు ఆర్థిక సాయం చేస్తారు.
తెలియజేస్తుంటాను నేను. ఓకే, శాసన
మీ దగ్గర నుంచి మెసేజ్ బాగా వెళ్తుంది.
పద్నాలుగులో విజయ్ కుమార్ గారి మీద ఆదిమూలపు సురేష్ గెలిచాడు.
ఫోటోలు వదిలేస్తాడు.
ఎవరికి వెళ్ళలేండి. రైతు మనకి పొలం ఉన్నా లేకపోయినా కౌలు రైతులు ఎక్కడైనా సరే కార్డు పట్టించుకొని ఇరవై వేలు చొప్పున
వేల రూపాయల పెన్షన్ ఇస్తారు.
పెద్ద రామ్మా.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.